కార్తీక పురాణము 2వ అధ్యాయము. వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. సోమవార వ్రతమహిమ. జనక, ఇంతవరకు నీకు కార్తీక మాసమందు ఆచరించవలసిన విధి క్రమాన్ని మాత్రమే తెలియచేశాను. కార్తీక మాసంలో సోమవార వ్రతానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉన్నది. కాబట్టి సోమవార వ్రత విధానాన్ని, దాని మహిమ గురించి వివరిస్తాను. సావధానుడివై ఆలకించు అంటూ వశిష్ఠుడు ఇలా చెప్పసాగాడు. కార్తీక మాసంలో సోమవారం శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజు స్త్రీ కాని పురుషుడు కాని ఏ జాతి వారైనా కాని రోజంతా ఉపవాసముండి నదీ స్నానం చేసి తమ శక్తి కొలది దాన ధర్మాలు చేసి నిష్ఠతో శివదేవుడికి బిల్వ పత్రాలతో అభిషేకం చేసి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసిన తరువాత భోజనం చెయ్యాలి. ఈ విధంగా నిష్ఠతో ఉండి ఆ రాత్రంతా జాగరణ చేసి పురాణ పఠనం చేసి తెల్లవారిన తర్వాత నదికి వెళ్లి స్నానం చేసి తిలాదానం చేసి తమ శక్తి కొలది పేదలకు అన్నదానం చెయ్యాలి. అలా చెయ్యలేని వారు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనా తృప్తిగా భోజనం పెట్టాలి. తరువాత వారు తినాలి. ఉండగలిగిన వారు సోమవారం నాడు 2 పూటలా భోజనం కానీ ఏ విధమైన పలహారం కానీ తీసుకోకుండా ఉండడం మంచిది. ఇలా కార్తీక మాసంలో వచ్చే సోమవార వ్రతాన్ని చేస్తే చాలు, పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివ సన్నిధికి చేర్చుతాడు. భర్త లేని వితంతువు సోమవార వ్రతాన్ని ఆచరించి శివపూజ చేస్తే కైలాస ప్రాప్తి, విష్ణు పూజ చేస్తే వైకుంఠ ప్రాప్తి పొందుతుంది. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉంది. దాన్ని నీకు తెలియచేస్తాను, శ్రద్ధగా విను అంటూ వశిష్ఠుడు జనక మహారాజుకు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. కార్తీక సోమవార ఫలంచే కుక్క కైలాసాన్ని పొందుట. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అతనికి చాలా రోజులకు ఒక కుమార్తె కలిగింది. ఆమె పేరు స్వాతంత్ర నిష్ఠురి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశీయుడైన మిత్రశర్మ అని సద్బ్రాహ్మణ యువకుడికిచ్చి పెళ్లి చేశాడు. ఆ బ్రాహ్మణ యువకుడు 4 వేదాలను శాస్త్రాలను అభ్యసించిన వాడైనందున సదాచార పరాయణుడై ఉన్నాడు. అతడు భూతదయ కలిగినవాడు, నిత్య సత్యవాది. నిరంతరం భగవన్నామ స్మరణ చేస్తూ ఉండడం వల్ల అందరూ అతనిని అపర బ్రహ్మ అని కూడా చెప్పుకుంటూ ఉండేవారు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్య అయిన నిష్ఠురి యవ్వన గర్వంతో కన్నో మిన్నో గానక పెద్దలను దూషిస్తూ, అత్తామామలను భర్తను తిడుతూ కొడుతూ రక్కుతూ పరపురుష సాంగత్యం కలదై వ్యభిచారిణి అయి తన ప్రియులు తెచ్చిన తినుబండారాలు, బట్టలు, పువ్వులు ధరిస్తూ దుష్టురాలై తిరుగుతూ ఉండేది.
వంశానికి అప్రతిష్ట తెస్తుందని అత్తమామలు ఆమెను తమ ఇంటి నుండి వెళ్ళగొట్టారు. కాని శాంతస్వరూపుడైన ఆమె భర్తకు మాత్రం ఆమె యందు అభిమానం పోక ఆమె ఎంతటి నీచకార్యాలు చేసినా సహించి చీ పొమ్మనక విడువక ఆమెతోటే కాపురం చేస్తూ ఉన్నాడు. కాని చుట్టుపక్కల వారు ఆ నిష్ఠూరి గయ్యాలి తరానికి యావగించుకుని ఆమెకు కర్కస అని ఎగతాళి పేరు పెట్టడం వల్ల అది మొదలు అందరూ ఆమెను కర్కస అని పిలుస్తూ ఉండేవారు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత ఆ కర్కస ఒకనాటి రాత్రి ఏకశయ్యపై తన భర్త గాఢ నిద్రలో ఉన్న సమయం చూసి మెల్లగా లేచి తాళికట్టిన భర్త అన్న విచక్షణ కాని దయా దాక్షిణ్యాలు కాని లేక ఒక బండ రాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టింది. వెంటనే అతడు చనిపోయాడు. ఆ మృతదేహాన్ని ఎవరి సహాయం అక్కర్లేకుండా అతి రహస్యంగా దొడ్డిదారును తీసుకుపోయి ఊరి చివర ఉన్న పాడు నూతిలో పడేసి పైన చెత్తా చెదారంతో నింపి ఏమీ తెలియని దానివలే ఇంటికి వచ్చింది. ఇక తనకు ఏ ఆటంకాలు లేవని ఇంకా విచ్చలవిడిగా సంచరిస్తూ ఉండేది. తన సౌందర్యాన్ని చూపి ఎందరినో క్రీగంటనే వశపరుచుకుని వారల వ్రతాన్ని పాడుచేసి నానాజాతి పురుషులతోటి రమిస్తూ వర్ణ సంకర్రాలయ్యింది. అంతేకాదు, ఆడబడుచులను, కన్యలను, భర్తలతో కాపురం చేస్తున్న పడుచులను తన మాటలతో చేరదీసి వారికి కూడా దుర్బుద్ధులు నేర్పి పాడుచేసి విటులకు తార్చి ధనార్జన కూడా చెయ్యసాగింది. జనక మహారాజా, యవ్వన బింకము ఎంతో కాలం ఉండదు కదా, కాలం ఒక్కరీతిగా నడవదు కదా. క్రమక్రమంగా ఆమెలోని యవ్వనం నశించింది. శరీరమందు మేహ వ్రణాలు బయలుదేరాయి. ఆ వ్రణాల నుండి చీము, రక్తము రసికారడం ప్రారంభమయ్యింది. దానికి తోడు శరీరమంతా కుష్ఠువ్యాధి బయలుదేరి దుర్గంధం వెడలుచున్నది. దినదినము శరీర పటుత్వం కృశించి కురూపి అయి భయంకర రోగాలతో బాధపడుతున్నది. ఆమె యవ్వనంలో ఉండగా ఎన్నో విధాలా తృప్తి కలిగించిన విటులు ఏ ఒక్కరూ ఇప్పుడు ఆమెను కనీసం తొంగైనా చూడ్డం లేదు. ఆ పరిసర ప్రాంతానికి వెళ్తే ఎక్కడా తమను పలకరిస్తుందో అని ఆ వీధి మొహం కూడా చూడకుండా ఉన్నారు. కర్కస ఈ విధంగా నరక బాధలు అనుభవిస్తూ పురుగులు పడి కొంతకాలానికి చనిపోయింది. బతికి ఉన్నన్నాళ్ళు ఒక్కనాడైనా పురాణ శ్రవణమైనా చెయ్యని పాపిష్టురాలు కదా. చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు ఆమెను తీసుకుపోయి ప్రేతరాజైన యముడి సన్నిధిలో ఉంచారు. యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాప పుణ్యాల లెక్కను చూపించి ఇలా పలికారు. భటులారా, ఈమె పాప చరిత్ర అంతా ఇంతా కాదు. వెంటనే ఈమెను తీసుకువెళ్లి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కట్టేయండి అని ఆజ్ఞాపించాడు యముడు.
విటులతో సుఖించినందుకు కాను యమభటులు ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభాన్ని కౌగిలించుకోమని చెప్పారు. భర్తను బండరాతితో కొట్టి చంపినందుకు కాను ఇనుప గదలతో కొట్టారు. పతివ్రతలను వ్యభిచారులుగా చేసినందుకు కాను సలసలా కాగే నూనెలో పడేశారు. తల్లిదండ్రులకు అత్త మామలకు అపకీర్తి తెచ్చినందుకు కాను సీసాన్ని కరిగించి నోటిలోనూ చెవుల్లోనూ పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టారు. చివరకు కుంభీపాకము అనే నరకంలో వేయగా అందులో ఇనుప ముక్కులు గల కాకులు, విష సర్పాలు, తేళ్లు, జర్రెలు కుట్టాయి. ఆమె చేసిన పాపాలకు ఇటు 7 తరాల వాళ్ళు, అటు 7 తరాల వాళ్ళు నరకబాధలు పడ్డారు. ఈ ప్రకారంగా నరక బాధలు అనుభవించి చివరకు కళింగ దేశంలో కుక్క జన్మ ఎత్తి ఆకలి బాధ పడలేక ఇల్లిల్లు తిరుగుతూ ఉండగా కర్రలతో కొట్టేవారు కొడుతూ, తిట్టేవారు తిడుతూ, తరిమేవారు తరుముచూ ఉన్నారు. ఇలా ఉండగా ఒకనాడు ఒక స్తోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించి ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి బలి అన్నం అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి లోపలికి వెళ్లిన సమయంలో ఈ కుక్క వచ్చి ఆ బలి అన్నం తిన్నది. వ్రతనిష్ఠా గరిష్ఠుడైన ఆ విప్రుని పూజా విధానంచే జరిపించిన బలి అన్నం అవడం వల్ల, ఆ రోజు కార్తీక మాస సోమవారం అవడం వల్ల, కుక్క ఆ రోజంతా ఉపవాసంతో ఉండడం వల్ల, శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదాన్ని తినడం వల్ల ఆ శునకానికి జన్మాంతర జ్ఞానం ఉద్భవించింది. వెంటనే ఆ కుక్క ఇలా పలికింది, విప్రకులోత్తమ, నన్ను కాపాడు అని మొరపెట్టుకుంది. ఆ మాటలు బ్రాహ్మణుడు ఆలకించి బయటకు వచ్చి చూడగా కుక్క తప్ప ఎవరూ లేరు. వెంటనే లోపలికి వెళ్ళాడు. మరలా రక్షించుము రక్షించుము అని కేకలు వేసింది కుక్క. మరలా బ్రాహ్మణుడు బయటకు వచ్చి ఎవరు నీవు, నీ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించగా కుక్క ఇలా పలికింది, మహానుభావ, ఈ పుట్టుకకు వెనుక 15 జన్మలయందు విప్ర కులాంగను నేను. వ్యభిచారినై అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠురాలునై తనువు చాలించి తరువాత యమదూతల వల్ల మహానరకాన్ని అనుభవించి నా పూర్వీకుల పుణ్యఫలం వల్ల ఈ జన్మలో కుక్కనయ్యాను. ఈరోజు మీరు కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించి ఇలా ఉంచిన బలి అన్నాన్ని తినడం వల్ల నాకీ జ్ఞానోదయం కలిగింది. కాబట్టి ఓ విప్రోత్తమా, నాకు మహా ఉపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రతఫలాన్ని ఒకటి ఇచ్చి నాకు మోక్షాన్ని కలిగించండి అని ప్రార్థిస్తున్నాను అని వేడుకోగా కార్తీక సోమవార వ్రతంలో చాలా మహత్యమున్నదని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి ఫలాన్ని ఆమెకు దారపోయగా వెంటనే ఒక పుష్పక విమానం అక్కడికి వచ్చింది.
ఆమె అందరికీ వందనం చేసి అక్కడి వారందరూ చూస్తూ ఉండగానే ఆ విమానమెక్కి శివ సాన్నిధ్యానికి చేరుకుంది. వింటివా జనక మహారాజా, కాబట్టి నీవు కూడా ఈ కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించి శివ సాన్నిధ్యాన్ని పొందు అని వశిష్ఠుల వారు హితబోధ చేసి ఇంకా ఇలా చెప్పడం మొదలుపెట్టారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి రెండవ అధ్యాయము రెండవ రోజు పారాయణం సంపూర్ణం.